ముందుగా మన వీడియోను చూస్తున్న మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Welcome to our channel. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే నేను ఈరోజు మీకు సరికొత్త విషయం అయితే చెప్పబోతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన హామీలలో మనం రేపు ఆగస్టు 15 నుంచి మూడు పథకాలు అయితే అమల్లోకి రాబోతున్నాయి. ఏమేం పథకాలంటే, మొట్టమొదటిది annacanteen. annacanteen ద్వారా ఎంతోమంది అన్నార్థులు ఆకలిని తీర్చుకుంటున్నారు. ఇంతకుముందు ప్రభుత్వం 2014 నుంచి 19లో అన్నా క్యాంటీన్లు ఉండేవి. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు తీసేసింది. పని చేసుకునే వాళ్ళు తెగ ఇబ్బంది పడేవాళ్ళు, కూలీలు కూడా తెగ ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళ కడుపు తీర్చేందుకు అన్నా క్యాంటీన్తో మొదలవుతుంది రేపు ఆగస్టు 15 నుండి. రెండవ పథకం మహిళలకు ఫ్రీ బస్సు. ఇది చాలా మంచి పథకం. ఇంతకుముందు కూడా వేరే రాష్ట్రాల్లో అమలు అయ్యి ఉన్నాయి. మనకి మహిళలకి ఖచ్చితంగా మనకు కావాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు. ఆధార్ కార్డులో మీరు ఏ జిల్లా వాళ్ళు అయితే ఉన్నారో మీ జిల్లా మొత్తం పూర్తిగా తిరగడానికి, అంటే ప్రయాణించడానికి మీకు ఛార్జీలు లేకుండా వెళ్ళొచ్చు. మూడవ పథకం, అందరూ కొంతమంది ఏమనుకుంటున్నారు, తల్లికి వందనం వేస్తారో వేయరో, ఇంతకుముందు ప్రభుత్వం వేసింది, ఈ ప్రభుత్వం వేయదు, చంద్రబాబు నాయుడు చేయలేడు, ఇట్లాంటివంటి కారు కూతలు అయితే కూస్తున్నారు. అయితే మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా ammavodi tallikivandanam అనేది ఖచ్చితంగా పడుతుంది, పడి తీరుతుంది. దానికి రేపు ఆగస్టు 15 శ్రీకారం చుట్టబోతున్నారు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి మనం ప్రభుత్వ పథకాలు ఏ విధంగా మనకు అందుతున్నాయి, మనకి ఏవే పథకాలు వస్తున్నాయి అనే దాని వివరాలు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు అయితే చేపట్టారు. అదేవిధంగా ఆగస్టు 15 నుంచి మరిన్ని కార్యక్రమాలు చేపట్టే విధంగా చర్యలు అయితే తీసుకుంటున్నారు.